నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు అనంత శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే తల్లి.
ప్రేమ వివాహాలు అనేవి సర్వసాధారణం అయిపోయాయి. ప్రేమ ప్రేమించి పెళ్లి చేసుకోవటం తప్పు పట్టడం ఇక్కడ అసలు ఉద్దేశం కాదు. కాకపోతే ఆ వివాహం చేసుకున్న తర్వాత ఇబ్బంది పడకుండా ఉండాలి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ కదా. ఎందుకంటే ఏదో ప్రేమించేసుకున్నాం, పెళ్లి చేసేసుకున్నాం, మూడు నాళ్ళ ముచ్చట, పడకపోతే విడిపోతాం ఇలా అనుకుంటే ఇక పెళ్లి చేసుకోవడం దేనికి, అనవసరం కదా. ఒక్కసారి పెళ్లి చేసుకున్నామా ఇంకంతే, అతనితోటే ఉండాలి లేకపోతే ఆమెతోటే ఉండాలి అనేది మన ధర్మం చెప్తోంది. ఇప్పుడు ఇవాళ రేపు ఎన్ని డివోర్స్ కేసెస్ నడుస్తున్నాయి కూడా మనకు తెలిసిందే. ఏ అరేంజ్ మ్యారేజ్ లో జరగట్లేదా అంటే జరుగుతున్నాయి, దాని వెనకాల ఉన్నాయి, జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్
అయితే ఈ ప్రేమ వివాహాలు మరి చాలా మంది తల్లిదండ్రులకి ఒప్పుకోనటువంటి పరిస్థితులు ఉంటారు.
ఎందుకు ఒప్పుకుంటారు?
ఇట్లా మరి ఆ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. అరే వాడు యోగ్యవంతుడు అయిన పిల్లవాడు కాదు, మన పిల్లవాడికి మన పిల్లకి మంచివాడు కాదు, వాడు సూటబుల్ కాదు, ఆ అర్హుడు కాదు అని చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు.
అర్హుడు కాదు.
అమ్మాయికి కూడా అంతే, ఆ అమ్మాయి కరెక్ట్ కాదు, మన మన కుటుంబానికి సరిపడదు అని చెప్పి తల్లిదండ్రులు అనుకోవటం భావ్యమే వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్ నుంచి. మరి ఈ సమస్య నుంచి తల్లిదండ్రులు బయటపడాలి అనుకుంటే ఏం చేయాల్సి?
ఈవేళ మీరు అడిగిన ప్రశ్న లవ్ మ్యారేజ్ల గురించి చెప్పాలంటే అర్థం పర్థం లేకుండా ఎక్కువైపోతున్నాయి. ఎవరి మాట ఈ పిల్లలు వింటలేదు. మూ మూడు నెలలకే ప్రేమలో పడిపోవడం, ఏదో ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళు బాగా ప్రేమించేసుకున్నట్టు ఈ వెధవ సినిమాలు చూసి వచ్చాక గంటలోనే ప్రేమలో పడిపోతున్నారు. అదేం విచిత్రం, ఆకర్షణ ఏమిటో అర్థం.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారండి బాబు దాన్ని. గంట కూడా అక్కర్లేదు, క్షణం చాలు.
అదే అంటున్నా. అలాంటిది ఏమిటో ఇవాళ చూసుకుంటారు, రేపు నుంచి వాట్సాప్లు పెట్టేసుకుంటారు, రాత్రి పోలు ముచ్చట్లు, నిద్రలు మానేయడం, తిండి మానేయడం, ఏదో ఇంకా ఏది వాళ్ళు ఏదో పదేళ్ల నుంచి బీచ్ల్లోనూ పార్కుల్లో తిరుగుతున్నట్టు సినిమాల్లో తిరుగుతున్నట్టు ఫీల్ అయిపోతారు. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వీళ్ళ జీవితాలు వీళ్ళు నాశనం. ఏమిటయ్యా వ్యామోహం? అది ఒక భయంకరమైన వ్యామోహం. ఆ ప్రేమ అనేది రకరకాల ప్రేమ ఉంది. కొడుక్కి తల్లి అంటే ప్రేమ, నాన్న అంటే పిల్లలకు ప్రేమ, పిల్లలు అంటే తల్లిదండ్రులు, అది ప్రేమ అనేది. ఇది ప్రేమ ఏంటమ్మా? ఆ వాళ్ళ సుఖం కోసం ఆ గంట వ్యధవేషాలు వేయడం, తర్వాత పెళ్ళి అనడం, పెంట అనడం, చెప్పకుండా ఎక్కడో గుళ్ళల్లోకి వెళ్ళిపోవడం, చేసేసుకోవడం, అంతే. ఎంతసేపు ఆల్రెడీ వీడికి ఇంకొకరితో సంబంధం ఉంటుంది, ఆ అమ్మాయికి ఇంకొకరితో సంబంధం ఉంటుంది. అది రెండు నెలలు వాడు అవతల వాడు వచ్చేటప్పుడు వీడిని ఏదోలా చంపేయాలి. ఇలా ఎక్కువైపోయి ఇవాళ కావాలంటే నా మీద కేసు పెట్టుకున్న దేనికన్నా రెడీ, నేను భయపడను దేనికి. కానీ ఎవరు ఎందుకు ఇలా జరుగుతున్నాయి? వాళ్ళల్లో ఉన్న గ్రహ బాధలు ఫస్ట్ రాహుగ్రహం, శనిగ్రహం ఖచ్చితంగా దింపేస్తుంది మా కన్నురెప్ప పాటలో వీళ్ళ జీవితాలు తగలేస్తుంది.
ఏ గ్రహం ఇంపాక్ట్ చూపిస్తుంది?
ఎంత ఉన్నత స్థానమైన పిల్ల అయినప్పటికీ చక్కటి పొజిషన్లో ఉండి వాళ్ళ కుటుంబం ఉండి వెధవకి ఏమీ లేని ఆ సన్నాసికి వాడు ఏదో చూసి వాళ్ళు ఏముందని మురిసిపోయి పడిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. ఏం చూసి వెనకాల వాడు మనతో సమానంగా ఆస్తిపరుడా, వద్దు ఆస్తి వద్దు, చక్కగా నెలకు లక్ష రెండు లక్షలు చేదో ఏదో ఎలా అటెండరో ఏదో పనులు చేసుకుని వాడిని ప్రేమించడం ఏంటండి? అలాంటి వాటల్లో మోహం అంటే వ్యామోహంలో ఇక్కడ ఇంకోటి కూడా జరుగుతున్నాయి.
అంటే డబ్బు సంపాదిస్తే ప్రేమించచ్చా అని అడిగే వాళ్ళు ఉండొచ్చేమో అప్పుడు.
అప్పుడు దానికి ఒక అర్థం ఉంది. ఇంత నాకు సమానంగా నీతో పాటు సమానంగా నాతో పాటు నువ్వు హాయిగా సంపాదించుకుంటే మన ఇద్దరం.
ప్రేమ ఎటువంటి పరిస్థితుల్లో అన్నం పెట్టదు, కడుపు నింపదు కదా.
ఎందుకు పెడుతుందమ్మా ప్రేమ? ఎవరు పెడతారు ఈ ప్రేమకి? ప్రేమిస్తే అమ్మా నాన్న పెడతారు.
అమ్మ పెడుతుంది, కడుపు తీసి కడుపులో నుంచి తీసి పెడుతుంది.
అదే అమ్మ కడుపు, నా నా కొడుకు నా తల్లి అమ్మ అనగానే ఆవిడకి కడుపులోంచి పేగులు తన్నుకొస్తాయి.
ఎగ్జాక్ట్.
ఎప్పుడైతే అమ్మ అనే పదం వచ్చిందో ఆ తల్లికి నా కొడుకు వచ్చాడు చక్కగా. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. పెళ్ళైన వాళ్ళల్లో తల్లి తండ్రి కలిసి కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు జరిగే సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. ఎలాగయ్యా అంటే పెళ్ళం రాగానే భర్త జేబు చూస్తుంది, తల్లి నాన్న తిన్నావా దా కాళ్ళు చేతులు కడుకు ఏదైనా తింటావా అంటే, ఇంకా ఈయన భర్త లోపల రాగానే జేబులో చూసి ఏమైనా ఉన్నాయో తెచ్చారా. ఇలాంటివి కూడా వెటకారంగా సరదాగా ఉంటున్నాయి ఈ మధ్యకాలం.
రైట్. అయితే ఈ వ్యామోహం ఏదైతే ఉందో మీరు చెప్పినట్టుగా చిన్న వయసులో ఈ వ్యామోహానికి గురవ్వటం, చదువుకోకపోవటం, డిప్రెషన్ లోకి వెళ్ళిపోవటం, జీవితాన్ని నాశనం చేసుకోవటం, ఇది జరిగేదంతా రాహు ప్రభావం అనుకోవచ్చా?
పక్కా నాశనం చేసుకోండి. రాహువు శని కూడా, కేతు కూడా, కేతు కూడా పడగొట్టేస్తాడు, అనస్పట్టుడిగా పడగొట్టేస్తాడమ్మా.
శని కూడా, కేతు కూడా.
తెలియని వ్యామోహంలో పడిపోతాడు. తప్పు పిల్లలదని నేను అన్ను, కర్మగ్రహం వేళ ఒంటి మీ ఆ గ్రహం తిరిగినప్పుడు తప్పకుండా ఎటువంటి వ్యక్తి అయినా గంటల్లో అయోమయంలో పడిపోతుంటారు. పూర్తిగా పిల్లలదే తప్పు, తల్లిదండ్రులు పెంపకం బాగోలేదంటారు. తల్లిదండ్రుల పెంపకంలో పిల్లలు నాశనం అవుతున్నారంటే అది చాలా తప్పు అంట. వాళ్ళు చక్కగానే పంపుతారు, పంపేటప్పుడు వచ్చేదాకా ఎదురు చూస్తూనే ఉంటారు వాళ్ళ కోసం. వాళ్ళ తప్పు ఎక్కడైంది? ఈ వీళ్ళ పిల్లల మీద జరుగుతున్న గ్రహ బాధలు, ఆ గ్రహ బాధల వల్ల వాళ్ళకి ఏం చేస్తున్నారో తెలియక, అదే ముందుగా పిల్లల జాతకాలు ఎవరి దగ్గర పెద్దల దగ్గరికి వెళ్ళి ఏ జ్యోతిష్యుడి దగ్గరకో ముందే జాగ్రత్తలు తీసుకుని నా పిల్ల ఇంకా అబ్బో చదువు పూర్తయిపోతుంది, మనం జాగ్రత్త పడాలి, పెళ్లి వయసు వచ్చింది అని ముందే ఏ జాతకుడి దగ్గరకో వెళ్ళి చక్కగా జాతకాన్ని చూపించి ఏముందండి ఇందులో అమ్మ చక్రంలో కూడా లవ్ లవ్ మ్యారేజ్ చెప్పచ్చు తెలుసా మీకు?
చూపిస్తే చెప్పచ్చా అండి? ఎలా చెప్తారు మీరు?
చ ఛాలెంజ్గా నేను వెళ్ళిపోతా.
ఎలా చూస్తారు?
నేను చక్రంలో గ్రహాలను బట్టి ఏ గ్రహం వీళ్ళకి లవ్లో పడిపోతారు అన్నది నేను ఛాలెంజ్గా తీసుకు. అయితే ఇంకో మాట, నేను జాతకాలు రాయను, నేను చక్రం కుండలు కూడా నేను వెయ్యను. చక్రం ఇస్తే అరగంటలోనే జాతకం చెప్తా. గంటల తరబడి పెన్నులు కాగితాలు పట్టుకుని ఆ కేతు వీడిని చూస్తున్నాడు, ఆ శని వీడిని చూస్తుంటే వక్రించి వీడు ఎలా పడ్డాడు, వాడు అలా పడ్డాడు, ఇవన్నీ నాకు తెలియదు. డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అరగంటే నా జాతకం. పెన్నులు పట్టుకొని ఏం పట్టుకోను, డైరెక్ట్ వెళ్ళిపోతా. ఎలాగండి అంటే ఆ చక్రమే నాకు ఆధారం. నేను ఓపెన్గా చెప్తున్నాను.
సో మరి ఎట్లా అండి ఇట్లాంటి సమస్య నుంచి బయటపడాలి? మా పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు వద్దు ఈ పరిస్థితి వద్దు మనకి, ఆ అప్పుడు ఎట్లా ఏం చేయాలి?
బయటపడాలి, వద్దు అమ్మా వద్దమ్మా ఏదో తెలియక చేసావు అయిపోయింది, చక్కగా ఈ అయ్యగారి దగ్గరికి వెళ్ళి మనం కొన్ని రకాలు అడిగి వారు ఏం చెప్తాది మనం రెమెడీ చేసుకుని చక్కటి సంబంధం చూస్తాం తల్లి చేసుకో అని పాపం విని వాళ్ళు వింటారు.
వినని వాళ్ళ గురించే కదా ఇప్పుడు నా ప్రశ్న కూడా.
అవే వినని వాళ్ళకే చెప్పింది కాదు, ఇంకా మా బతుకింతే, ఇంకా మీరు ఎన్ని చేసినా నేను విన్నాను వాళ్ళకి, ఇంకా వాళ్ళు ఏం చేయలేక నేను నిరుత్సాహపడతాను. అదే అన్నాళ్ళయ్యా ముచ్చటంటే మూడు నెలల పిల్ల ఇంటికి కడుపుతో వస్తుంది, ఇంకా అబ్బాయి ఉండడు అక్కడ. దానివల్ల ఎవరికి ఈ బాధలు ఆ తల్లి కన్న తల్లిదండ్రులకే కదమ్మా. పేగు తెంచుకుని పుట్టిన పిల్లలు ఇలా అయిపోతుంటే కళ్ళ ముందు వాళ్ళు చూసి ఎంత బాధపడతారు, నా కూతురు ఇలా అయిపోయి, నా కొడుకు ఇలా అయిపోయాడు. దానికి ప్రాయశ్చిత్త కర్మలు ఎన్నో రకాలు ఉన్నాయి.
ఏం చేయమని
చేసుకోవడం ఏమిటయ్యా అంటే చక్కగా అక్కడ గ్రహస్థితిని బట్టి చక్కగా జపాలు హోమాలు బ్రహ్మాండంగా. రాహు ఉంది పద్దెనిమిది వేలు జపం చేయించుకోమన్నాం, గోమేధకం పెట్టించాడు. అలాగే శని పంతొమ్మిది సంవత్సరాలు శని నడుస్తుంది. ఆ శనికి తగ్గట్టుగా ఎవరికి ప్రతి సోమవారం రుద్రాభిషేకాలు చేయించడం వల్ల చక్కగా నవగ్రహాలకు తెరవడం, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడిలో ప్రదర్శనలు చేయించి చక్కగా ఆ శనికి తగ్గట్టుగా నువ్వులు దానాలు ఇవి అవి ఇస్తుంటే కూడా కొంచెం వీళ్ళు మాట తీరిలో పడి పోలే మన గురించి ఏమో ఆ దేవుడు వీళ్ళలో ప్రవేశించి వీళ్ళకి బుద్ధి మారుస్తాడు. దానివల్ల కూడా కొన్ని జరుగుతాయమ్మా. ఇది అలా కాని కాకుండా తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే పాపం ఏంటి అని ఆలోచన లేని వాళ్ళు ఎవరో ఒకరు వల్ల పడిపోయి కర్మ అనుభవించక తప్పదు అని ఇది లవ్ మ్యారేజ్లు ఆలోచించి చేసుకోండి, జీవితాలు తగలేసుకోకండి. అమ్మా నాన్న చెప్పినట్టు వినండి, ఆడైనా మొగానే. ఎవరో దొరికాడు వాడి వల్ల నా జీవితం అయిపోయిందంటే అది పతనానికి, జీవితం పతనానికి కారణం అని నేను ఖచ్చితంగా చెప్తున్నా. అర్థం చేసుకోండి అమ్మాయిలైనా అబ్బాయిలైనా.
ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారండి ఆల్రెడీ, ఆ కేసెస్ కూడా కాల్స్ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మీరు మాట్లాడారా?
వందలు
ఇంట్లో నుంచి వెళ్ళిపోయారండి, ఎక్కడున్నారో తెలియదు, ఆడపిల్ల కానీ మగపిల్లాడు, అసలు వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళకి పెళ్ళైపోయిందా, ఆ ఇన్ఫర్మేషన్ అసలు ఎంత అగమ్య గోచరంగా ఉంటుందో తల్లిదండ్రుల పరిస్థితి. అట్లాంటి పరిస్థితి నుంచి తమ పిల్లలు తమ ఇంటికి వచ్చి క్షేమంగా ఇంటికి రావాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఉన్నాయి. చక్కటిగా ఉంది. ఆ వెళ్ళిపోయిన టైం ఏ క్షణంలో ఏ కా ఏ గడియల్లో వెళ్ళారు, రాహుకాలం టైంలో వెళ్ళిపోయారా, వేరే గ్రహంలో వెళ్ళిపోయారా వీళ్ళు, అవి చూడాలి. యమగండంలో వెళ్ళారా, ఇవన్నీ చూసి కరెక్ట్ టైం అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి దాన్ని కరెక్ట్గా చూసి అక్కడ సాధన ఒకటి ఉంది, ఆ సాధన చేసి ఆ యంత్రం వేస్తే తప్పకుండా తిరిగి వస్తారు. ఉన్నాయి అలాంటివి ఉన్నాయి, జరిగాయి.
అట్లా చేశారా మీరు మీ క్లయింట్స్కి?
నేను నిజంగా చెప్తున్నా, ఒక యాభై అరవై మందిని రప్పించా బ్యాక్.
నేను గొప్ప చెప్పను, నిజంగా వాళ్ళ మనసుల్లో అనంత శర్మ అనేవాడు గుర్తుంటే అవును మాకు చేసి పెట్టాడు ఈయన, నా పిల్లలు క్షేమంగా ఉన్నారని చెప్పగలరు. పేటలో పెళ్లి మీద పేటలు ఆపేసిన వాడిని నేను. మీకెందుకు నేను చూసుకుంటా, నేను మా ఇంట్లోనే ఉంటా, ఎలా జరుగుతుందో నేను చూస్తా, మీరేం భయపడకండి అంతే. ఆ లవ్ జంటను గంటల్లో ఆపిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. పెళ్లి దగ్గరికి వచ్చేసిన టైంలో నేను వాళ్ళు నాకు ఫోన్ చేసి తర్వాత అన్ని సె సెటిల్ అయ్యాక నా ఇంటికి వచ్చి నాకు నా భార్యకి సత్కరించి బట్టలు పెట్టి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ధన్యవాదాలండి.
రైట్,
నా కుటుంబంలో నా పిల్లలు నా ఇంట్లో చేర్చారు, మాకు ఇంతకన్నా ఏముందని అంతే.
ఏం కావాలి అనే కదా అనుకుంటారు. ఎనీవేస్ ఇప్పుడు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు సుఖంగా ఉంటే ఓకే, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుని సుఖంగా ఉంటే ఓకే.
నేను జాతక చక్రాన్ని చూసి వీళ్ళు ఉంటారా వెళ్ళిపోతారా అని కూడా చెప్పగలను.
రైట్
ఆ అలా ఎన్నో జరిగాయి కూడా.
రైట్
ఒక తల్లి ఆవిడ వచ్చి కూర్చుంది నా దగ్గరికి, ఏమండి మా చెల్లెలు కూతురు జాతకం చూడాలి, వాళ్ళు వేరే ఊళ్ళో ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నా, మనం మనం పక్క పక్కనే ఉన్నాం, మీరు అంటే నాకు విపరీత నమ్మకం, అదే పాప దిస్తాను ఒక్కసారి చూడరా అంటే చూసా. మా ఏమనుకోవద్దు ఒక విషయం చెప్తాను. ఏం చెప్పినా ఆల్రెడీ ఎస్కేప్ అన్నాను. ఇద్దరు మాట్లాడుకున్నా, ఫోన్ వచ్చింది అక్క, చెల్లెల దగ్గర నుంచి అక్క, అక్క గంట అయింది అమ్మాయి ఊళ్ళో వాడితోటి ఇద్దరు లేచి వెళ్ళిపోయారు.
అయ్ బాబాయ్ అయ్ బాబాయ్.
మెంటల్ ఎక్కువ గోడ ఇలా పట్టుకుంది. ఎలా చెప్పారని నేను ఛాలెంజ్గా తీసుకుంటాను. అమ్మవారు నాకు ఇచ్చిన అదృష్టం, నేను ఎవరి దగ్గర శిష్యరికం పొందలేదమ్మా, మా పెద్దల ద్వారా వచ్చాను, పెద్దవాళ్ళ ద్వారా, అంతేగాని జ్యోతిషం అన్నట్టుకుని నేను ఎక్కడా నేర్చుకోలేదు. అయితే నాకు భార్య అయినా గురువు అయినా నా దేవత నా భార్యే సగం విద్య నేర్పింది ఇందులో నాకు.
ఓకే ఓకే ఆవిడ కూడా చూస్తుంటారు.
మహాతల్లి చాలా డేంజర్, నేనే తట్టుకోలేను ఒక్కోసారి.
అవునా? <laughs>
స్పాట్ ఇస్తుందమ్మా బాబు ఆవిడ, మతిపోతుంది నాకు.
రైట్ రైట్ సో ఇట్లాంటి సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు శివారాధన చేస్తూ డెఫినెట్ గా దీని నుంచి బయటపడచ్చు అని చెప్తున్నారు.
చక్కగా మృత్యుంజయ హోమాలు చేయించడం వల్ల కానీ, రా ఇది చండీ హోమం కానీ, అలా వారావాహ వారాహిదేవి హోమాలు కానీ చేయిస్తూ ఉంటే కూడా అవకాశాలు కూడా జరిగాయి.
Right రైట్ definite.
అమ్మ దైవాల్లో నేను చేశాను ఎంతోమందికి.
Thank you అండి, నమస్తే.